అది ఫోటోలు, అది ఆ చివరి నాలుగు ఇచ్చాను. ఒక ఫోటో, 10 ఫోటోలు. పట్టుకో అయ్యా అమ్మా. వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తాను కొంచెం.
మరి ఈరోజు
కొంచెం ఫ్యాన్లు కొంచెం దూరం వెళ్తే మంచిది. కొద్దిగా ఫ్యాన్లు దూరం. రూపవాణి గారు ముందు తర్వాత తర్వాత కొంచెం సరిగ్గా పక్క ఉండాలి మీరు, చక్కగా తీస్తున్నా. అది చప్పట్లను కొట్టండి ఇలాగ. సరిగ్గా సరిగ్గా వేయాలి మీరు.
బుజ్జక్క బుజ్జక్క దొరక నవ్వే కొద్ది స్మైలింగ్ బాబు.
భారతదేశ తొలి మహిళా ఉపాధ్యాయురాలు మరి సంఘ సంస్కర్త అయినటువంటి సావిత్రిబాయి పూలే 127వ వర్ధంతి. మరి ఆవిడ భారతదేశంలో కొన్ని వందల సంవత్సరాల క్రితమే ఈ ఉపాధ్యాయ వృత్తిని స్వీకరించి తన భర్త కోరిక మేరకు ఆవిడ ఉపాధ్యాయునిగా మొట్టమొదటి మహిళా స్కూల్ను స్థాపించి ఆవిడ ఎంతోమంది మరి మహిళా విద్యకై పాటుపడినటువంటి మొట్టమొదటి వ్యక్తి. అలాగే మరి ఆ రోజుల్లో ఉన్నటువంటి ఆ బాల్య వివాహాలు కానీ, అలాగే మరి కులాంతర ఈ వివాహ వ్యవస్థ మీద ఆవిడ పోరాటం చేసి మరి మహిళలకు స్వేచ్ఛ కల్పించినటువంటి వ్యక్తి. ఇవాళ ఆవిడ చదువు చెప్పడం ద్వారా మహిళలు ఇవాళ విద్యారంగంలో ముందుకు వెళ్ళి అనేక ఉద్యోగాలు సాధించి అన్ని రంగాల్లో కూడా పురుషులకు ఏమాత్రం తీసిపోమని చెప్పేసి వాళ్ళు అన్ని రంగాల్లో కూడా ముందున్నారంటే ఆ ఘనత ఆ సావిత్రిబాయి పూలే గారి దానికి గర్వంగా చెప్పుకోవాలి. అలాగే ముఖ్యంగా ఆవిడ ఆ రోజుల్లో వచ్చినటువంటి భయంకరమైనటువంటి ప్లేగు వ్యాధి, ప్రాణాంతక వ్యాధి వల్ల ఎంతోమంది చనిపోయారు. అప్పుడు ప్లేగు వ్యాధిని బారిన పడిన వాళ్ళందరికీ కూడా సత్వర చర్యలు చేసి వాళ్ళ ఆరోగ్యాలు కాపాడడం కోసం ఆవిడ ఆరోగ్యం పాడు చేసుకుని ప్లేగు వ్యాధిని పడి ఆవిడ మరణించడం జరిగింది. అలాగే ఆ భర్త ఆశయాలకు అనుగుణంగా నడుస్తూ మరి ఎక్కడైతే బాల్య ఈ సంఘ ఈ సతీ సహగమనం కానీ అప్పుడున్నటువంటి వ్యవస్థని రూపుమాపడానికి ఎక్కువగా సేవ చేసింది. ఇవాళ మా ఉపాధ్యాయులంతా కూడా, మహిళా ఉపాధ్యాయులందరూ కూడా ఆవిడ సేవలను ప్రతి ఒక్కరూ కూడా దేశవ్యాప్తంగా కూడా గుర్తుంచుకోవాలి. ఆవిడ ఆమె స్ఫూర్తిగా తీసుకువేయడం జరుగుతుంది. అందుకు ఆ సందర్భంగా ఇవాళ విజ్ఞాన వేదిక సేవా సంస్థ ఆధ్వర్యంలో మరి ఇక్కడ మహిళామూర్తులను, మరి మహిళా ఉపాధ్యాయులను సత్కరించుకోవడం జరిగింది. అందులో మరి సుభద్రాదేవి గారు, అలాగే వనజాక్షి గారు, అలాగే వాణి గారు వాళ్ళని ఇక్కడ మహిళల మధ్య, మహిళా ఉపాధ్యాయుల మధ్య సత్కరించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొని సహకరించినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మహిళా ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే యొక్క వర్ధంతి. ఆమె 1831వ సంవత్సరంలో జనవరి 3వ తారీఖున ఆమె జన్మించింది. జన్మించిన దగ్గర నుంచి కూడా మొదటి నుంచి ఆదర్శమైన భావాలు కలిగిన స్త్రీ. అలాగే ఆ రోజుల్లో వంటింటికి పరిమితమైన స్త్రీ జాతిని ఎంతో అభివృద్ధి చెందించాలి అని ఆమె చదువుకొని ఉపాధ్యాయ వృత్తి స్వీకరించింది ఆమె. అంతేకాకుండా నిమ్న జాతి వాళ్ళని అందరికీ కూడా ఆమె భరోసా ఇచ్చి వాళ్ళను కూడా పాఠశాలకు పంపించి వాళ్ళ ఉన్నతికి ఎంతో పాటుపడింది. ఆ రోజుల్లో ఇప్పుడు కరోనా ఎలాగో అప్పుడు ప్లేగు వ్యాధి కూడా అంత భయంకరంగా వచ్చింది. అది అంటు వ్యాధి అని అందరూ దూరంగా ఉంచినా కూడా ఆమె ఆ ప్లేగు వ్యాధిగ్రస్తుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవలు చేసి ఆమె కూడా అదే ప్లేగు వ్యాధితోటి మరణించింది ఆవిడ. ఆవిడ భర్త అయిన జ్యోతిరావు పూలే సంఘ సంస్కర్త. ఈమె సంఘ సంస్కర్తగానే ఆయన ఆదర్శాలన్నింటినీ ఆవిడ పాటించి ఉపాధ్యాయ వృత్తి స్వీకరించి సంఘ సంస్కర్తగా ఎంతోమందికి ఆదర్శప్రాయంగా ఆవిడున్నది. ఆ స్థాయిలోకి వెళ్ళాలి. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ thank you very much.
Vignana Vedika కార్యనిర్వహించడంలో అల్లు శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా ఈ పూలే వర్ధంతి సందర్భంగా ఈరోజు అల్లు శ్రీనివాస్ గారు ఇక్కడున్న మహిళలందరినీ కూడా సత్కరించే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది.
సావిత్రి
అయితే జ్యోతిబాయి పూలే
అది ఒకసారి కట్ చేయి. వర్ధంతి
ఇప్పటికీ కూడా ఆవిడ గతించి సుమారుగా 100 సంవత్సరాలు అవుతున్నా కూడా స్త్రీలలో ఉత్తేజకరమైన మార్పును తీసుకొచ్చింది అంటే ఆవిడ యొక్క ఘనత మనం చెప్పడానికి మాటలు చాలవు.
100 సంవత్సరాలు.
చాలా ప్రత్యేకంగా ఆలోచించి కూడా ఉన్నతమైన స్థానాల్లో నిలబెట్టాలనే ఆలోచన 100 సంవత్సరాల కిందటే ఆమెకు కలగడం అనేది సంస్కరించుకోవడం అనేది మన స్త్రీ జాతి అందరికీ కూడా బాధ్యతగా భావిస్తున్నాము. వాటిని నిర్వహించడానికి అల్లు శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా మమ్మల్ని అందరినీ ఈ కారణంగా సత్కరించడం అనేది మేము వారికి.
మరి ఈరోజు శ్రీ విజ్ఞాన వేదిక కన్వీనర్ అయినటువంటి అల్లు శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో మన జ్యోతిరావు పూలేని, సావిత్రిబాయి పూలేని వర్ధంతి సందర్భంగా మన అందరం ఇక్కడ ఒకే వేదిక మీద టీచర్స్ని సత్కరించుకోవడం జరుగుతుంది.
సావిత్రిబాయి పూలే వర్ధంతి.
ఈ చిన్న సదావకాశాన్ని ఇచ్చినటువంటి అల్లూరు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలండి. అయితే ఈ రోజున ప్రతి మహిళ ఒక స్త్రీమూర్తి, ఒక టీచర్ గాను, ఒక డాక్టర్ గాను మన సొసైటీలో ఎంతో గర్వంగా తిరుగుతున్నారంటే ఇటువంటి పెద్దవాళ్ళు చేసినటువంటి త్యాగమూర్తుల యొక్క ఘనతే ఇవాళ స్త్రీమూర్తి బయటికి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇటువంటి వాటిలో స్త్రీలను గౌరవించి సత్కరిస్తున్నటువంటి మన భీమవరం వ్యవస్థాపకులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అల్లూరు శ్రీనివాస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మా టీచర్స్ని ఇంత ఎలా గౌరవించినందుకు మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you so much.
అది చెప్ప.